హాయ్ ఫ్రెండ్స్, ఇది మా మున్సిపల్ హై స్కూల్, నేను చదివిన స్కూల్. నా పెళ్ళాంతో మా స్కూల్కి వస్తాను అనుకోలేదు. ఇది మా సైకిల్ స్టాండు. ఇక్కడ లాంగ్ జంపు, హై జంపు చేసేవాళ్ళము. ఈ గేటు లోపల ప్రేయర్ చేసేవాళ్ళము.
ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి.
ఇదేమో మా క్లాస్ రూమ్.
గుర్తుకొస్తున్నాయి.
నన్ను అందరూ సువాసన అని పిలుస్తారు. మాది అగరబత్తి షాప్ ఉన్నింది. ఇక్కడ పాచిపల్లుగాడు కూర్చునేవాడు, ఇక్కడ గడ్డంగాడు కూర్చుంటుండే, వెనక బెంచ్లో కడ్దోశగాడు కూర్చుంటుండే, నా పక్కన టెంకాయగాడు కూర్చుంటుండే, మక్బుల్ గాడు, మహబూబ్ బాషా, ఎస్పిఎల్ షకీల్ గాడు వెనకాల కూర్చుంటుండే. ఇక్కడ ప్రేయర్ చేస్తాము. నేను అప్పుడప్పుడు ప్రేయర్ చెప్పించేవాడిని. చాలా బాగా చెప్పేవాళ్ళు అందరూ. ప్రతి ఒక్కరూ మీ ఫ్యామిలీని పిలుచుకుపోయి మీ స్కూల్ చూపించండి. ఇక్కడేమో మగ్గాలు ఉంటాయి. మేము ఫ్రెండ్స్ అందరం కలిసి నేత నేసేవాళ్ళము, టవళ్ళు, కర్చీపులు. ఇటుపక్కనేమో అన్ని సెవెంత్ క్లాస్ సెక్షన్లు. ఈ బిల్డింగ్లో ఉన్న రూములంతా సిక్స్త్ క్లాస్ సెక్షన్లు ఉండేవి. మేము ఇక్కడ ఫుట్బాల్ ఆడేవాళ్ళం.
ఈ గాలిలో ఏ మమతలో మా అమ్మ మాటలాగా పలకరిస్తున్నాయి.
హాకీ అంటే నాకు చాలా ఇష్టం అండి. హాకీలో కెప్టెన్ నేను. మా డ్రిల్ సార్ పేరు సుబ్బారాయుడు సార్.
గుర్తుకొస్తున్నాయి.
స్కూల్ ఇంటర్వెల్లో రేగి పండ్లు, జామ పండ్లు, కలిపండ్లు, చిటిమిటి పండ్లు, సేమియా ice cream, special ice cream, కర్బూజ విత్తనాలు తినేవాళ్ళము. హాయిగా ఆడుకునేవాళ్ళము. మళ్ళీ రమ్మన్నా రావు కదరా ఆ రోజులు. ఇది మా స్కూల్ పక్కనే చర్చు, చాలా విశాలంగా ఉంటుంది. అప్పుడప్పుడు ఫారినర్స్ వచ్చేవాళ్ళు, తెల్ల తెల్ల అమ్మాయిలు. మేము చదువుకునే రోజుల్లో ఈయన దగ్గరే బుడ్డలు తినేవాళ్ళం. ఈయన గురించి ఇంకొక వీడియో చేస్తాను.